లింగమూర్తి అన్నను ఎవరు హత్య చేశారు, హత్య చేసింది దాని వెనుక ఎవరున్నారు అన్నది మీరు చెప్పండి. చెప్పండి అక్క.
చెప్పక.
నా భర్తను హత్య చేయడానికి కారణం గండ్ర వెంకటరమణారెడ్డి పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి జరుగుతుందనే దాన్ని ఆ విషయంలో రమణారెడ్డి ఫస్ట్ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, రమణారెడ్డి అనుచరుడైన హరిబాబు, ఆ రమణారెడ్డి హరిబాబు అనుచరుడైన కొంతమంది మన ఈ సంజీవు, హరి మన ఈ కుమరయ్య అందరినీ పెట్టి వీళ్ళు వెనకాల పెట్టుకుంటూ పెద్ద పెద్ద వాళ్ళ హస్తంతో నా భర్తను ఇది బలమైన కారణంతో చంపించిండ్రు.
హరిబాబు ఇంపార్టెంట్.
ఆగే.
నేను హరిబాబు ఎందుకంటే ఈ మేడిగడ్డ ప్రాజెక్టు మీద ఈయన సక్సెస్ అవుతుండు, చనిపోయే ముందు రోజు ఇది గెలుస్తాండు, ఇది జీర్ణించుకోలేక నా భర్తని ఇది హత్య చేసిండు. ఇది మామూలు హత్య కాదు, అటెంప్ట్ మర్డర్. ఇది చిన్న చిన్న ఏమంటున్నాడే గండ్ర వెంకటరమణారెడ్డి, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఇలాంటి హత్యలు మాకు మా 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 పార్టీలో ఇలాంటి ఎప్పుడు జరగలేదు, మేము అలాంటి వాళ్ళం కాదని చెప్తున్నాడు. మరి నిన్న కొత్త హరిబాబు ఏంటంటే ఇప్పుడు రాజలింగమూర్తి చనిపోయిన కారణం ఏంటంటే చిన్న భూమి విషయంలో చనిపోయిందని మాట్లాడుతున్నారు. అది చిన్న భూమి విషయం అంటే ఇది హరిబాబు మెయిన్ కారణం. డిఎస్పి
ఇప్పుడు ఎస్పీ గారు భూ వివాదంలోని వాళ్ళందరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించిండు.
అది భూమి విషయం కాదు, అది చిన్న మా ఆయనకు చిన్న విషయం భూమి విషయం. అది చనిపోయింది మేడిగడ్డ ప్రాజెక్టు మీద అటెండ్ మర్డర్ చేసిండ్రు. అది చిన్న భూమి అంటాను, అదే మా ఆయనకు అది చిన్న విషయం. అది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడే ఎన్నెన్నో ఎదుర్కొన్నాడు. దానికి కారణం ఇది ఈ చిన్న భూమి విషయం కాదు, ఇది కావాలనే మర్డర్ చేయించిండ్రు. ఇది హస్తం, ఇది పెద్ద పెద్ద హస్తం, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు దీని వెనకాల. ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్ పెట్టి రమణారెడ్డి ఏమంటున్నాడు, ఇది మా పార్టీలో ఇలాంటివి జరగవు, మా బీఆర్ఎస్ పార్టీలో ఇలాంటి హత్యలు వాటికి మేము ఇలాంటిది ఎప్పుడు జరగలేదు, ఇలాంటి మా పార్టీలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు ప్రోత్సాహం లేదు, దీని వెనకాల ఎవరు లేరని చెప్తున్నాడు. మరి చిన్న భూమి విషయం తగదే కదా. మరి ఇది ఈ రేణుగుంట్ల కొమరయ్య భూమి చిన్న దాని అంటున్నారు కదా, మరి కొత్త హరిబాబు ఎందుకు వచ్చిండు? హరిబాబు ఎందుకు వచ్చిండు?
కేసులు నమోదని చెప్పు.
చిన్న చిన్న భూమి విషయం కదా
కేసులు నమోదం కేసీఆర్,
ఆగే, నువ్వు ఆగు.
కేసీఆర్, హరీశ్రావు.
ఇది. ఒక చిన్న ల్యాండ్ విషయం.
అరే.
ఆగా.
రమణారెడ్డి, హరిబాబు నాలుగు కేసులు కావాలి.
ఆగు. చిన్న ల్యాండ్ విషయమే కదా,
కావాలి.
చిన్న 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 భూమి గురించి ల్యాండ్ విషయంలో మర్డర్ చేసిందని మాట్లాడుతున్నారు. ఈ హరిబాబు ఎందుకు వచ్చిండు? హరిబాబు ఎక్కడి నుండి వచ్చిండు? మరి ఈ హరిబాబు అంటే మీ బీఆర్ఎస్ నాయకుడు కాదా? ఇలా ఈ హరిబాబుకు మీకు సంబంధం లేదా? ఎక్కడి నుండి వచ్చిండు హరిబాబు అంటే నీ వెనకాల నువ్వు ముందు నడిపిస్తాను. ఈ హరిబాబు నా భర్తనే అటెండ్ మర్డర్ చేయించిండు.
అంటే హరిబాబు వీళ్ళు ఈ ల్యాండ్ విషయంలో రేణుకుంట్ల కొమరయ్య మీ ఆయనకు సంబంధంతో ఇదంతా వాళ్ళు లబ్ధి పొందాలని చంపించినట్టు ఆరోపణలు ఉన్నాయి.
బరాబర్ చంపించారు.
లేదు, ఈ రేణుకుంట్ల కొమరయ్య భూమి అనే హరిబాబు సంబంధం లేదు.
హరిబాబుకు సంబంధం లేదు.
ఎట్లా అంటే ఇది ఒకప్పుడు ఇది బుర్రచంద్ర ఈ భూమి అన్న, ఈ భూమి పోతుందన్న, నా భర్త వచ్చి బతిలాడుకున్నాడు, ఈ భూమి నాకు కావాలన్నా, నాకు మీ సహకారం కావాలంటే ఈయన ఆ భూమి విషయంలో ఈయన ఆయన సాయం చేసిండు. చేస్తే ఈ భూమి రేణుకుంట్ల కొమరయ్యకు దక్కింది. దక్కిన తర్వాత ఏమైంది, కొన్ని రోజులాక ఆ భూమి ఈ ఒక్కరికి సొంతం చేసుకుంటూ ఈ అన్నదమ్ములకు ఇవ్వకపోగా ఈయన ఉంచుకున్నాడు. ఉంచుకొని చేసిండు, మా ఆయన పేరు చెప్పిండు. అన్నదమ్ములు వచ్చి మా